అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. ఈరోజు మీకు బ్రిటిష్ కాలంలో, అదేవిధంగా ఈస్ట్ ఇండియా కంపెనీ మన దేశాన్ని పరిపాలించిన కాలంలో, అంటే సుమారు 200 ఏళ్ళు మన దేశంలో వాడినటువంటి కొన్ని కరెన్సీ నోట్లను మీకు ఈరోజు చూపిస్తానండి. ఇవన్నీ కూడా చాలా అరుదైనటువంటి కరెన్సీ నోట్లు. భారతదేశంలో పరిపాలన నిమిత్తం డిసెంబర్ 31 1600 సంవత్సరంలో వ్యాపార నిమిత్తం మన దేశంకి వచ్చారు. వ్యాపార నిమిత్తం వచ్చి మన దేశంలో స్థిరపడి మన రాజుల మధ్య విద్వేషాలు చేకొట్టి ఈస్ట్ ఇండియా కంపెనీ మొత్తం తర్వాత బ్రిటిష్ రాణి గారి చేతిలోకి భారతదేశాన్ని తీసుకొని బ్రిటిష్ రాణి ప్రతినిధుల్ని ఇక్కడ పెట్టి పరిపాలన చేశారు. ఈ పరిపాలనా కాలంలో మన దేశంలో అప్పటికే వివిధ రాజ్యాలు ఉండేవి, రాజులు ఉండేవారు. ఈ సంస్థానాలు, ఇక్కడ బంగారు నాణాలు, వెండి నాణాలు, రాగి నాణాలు ఇవన్నీ చలామణిలో ఉండేవి. వీటన్నిటినీ కూడా వీళ్ళు వాళ్ళ దేశానికి చాలా వరకు తరలించి మన దేశంలో ఈ పేపర్స్ కరెన్సీని వినియోగంలోకి తీసుకొచ్చారండి. అయితే వాళ్ళు తీసుకొచ్చినటువంటి పేపర్ కరెన్సీలో నా దగ్గర కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి ఈరోజు చూపిస్తాను. ఇవన్నీ కూడా అరుదైనటువంటి కరెన్సీ నోట్. మొట్టమొదటిగా బికనీర్ స్టేట్కి సంబంధించినటువంటి 6 అణాల నోట్ని చూపిస్తున్నానండి. ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే 6 అణాల నోటు కనిపిస్తుంది. ఈ బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ తాలూకా సంతకాలు ఉన్నాయి, వీటి తాలూకా వేలుముద్ర ఉందండి. 16 అణాలంటే 1 రూపాయి. మరి 6 అణాల కరెన్సీ నోటు లేదా చెక్కు, దీన్ని ఆ రోజుల్లో బికనీర్ స్టేట్ రాజుగారు దీన్ని ప్రింట్ చేశారండి. తర్వాత చూసినట్లయితే 1 రూపాయి నోటు కరెన్సీ నోటు అండి. ఇది బ్రిటిష్ రాజు చిత్రంతో ఉంది. 1935లో ఈ 1 రూపాయి నోటుని తీసుకొచ్చారు. ఇందులో 8 భాషలు ఉన్నాయి. తెలుగు భాషను కూడా మనం గుర్తించవచ్చు. తెలుగు ప్రాచీన భాష అండి. మనం గమనించినట్లయితే ఈ బ్యాక్ సైడ్ కూడా 1 రూపాయి నోటు తాలూకా ఈ చిత్రాన్ని గమనించవచ్చు. ఏదైతే ఆ కాయిన్ ఉందో ఆ కాయిన్స్ జార్జ్ ఫిఫ్త్ కింగ్, మనకు 5వ జార్జ్ కాలం నాటి రూపాయి నోటు అండి. ఇది చాలా అరుదైనటువంటి రూపాయి నోటు. మీకు ఇది 2.5 రూపాయల కరెన్సీ నోటు అండి. మనకి 2.5 రూపాయలంటే 16 అణాలంటే రూపాయి అని చెప్పాను. ఇక్కడ చూసినట్లయితే రూపీస్ 2 అనాస్ 8 అని ఉందండి. అంటే 2 రూపాయలు 8 అణాలు. భారతదేశం మొత్తం మీద అర్ధభాగంలో విడుదల చేసినటువంటి ఏకైక నోటు ఈ 2.5 రూపాయల నోటు అండి. చాలా అరుదైనటువంటి నోటు. ఇందులో కూడా మనం వెనుక వైపు చూసినట్లయితే తెలుగు భాషకు ఉంది. ఇది కూడా ఎడ్వర్డ్ ఫిఫ్త్ కింగ్ చిత్రాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు అండి. ఎడ్వర్డ్ ఫిఫ్త్ కింగ్. అదేవిధంగా బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ బ్రిటిష్ రాజు గారి ఈ బ్రిటిష్ రాణి కిరీటం తాలూకా చిత్రం కూడా దీని మీద ముద్రించడం జరిగిందండి. మన దేశంలో ముద్రించినటువంటి ఇప్పటి వరకు నోట్లలో సగం అంటే రూపాయి ముద్రించారు, 2 రూపాయలు ముద్రించారు, 5 రూపాయలు, 10, కానీ 2.5 అర్ధ రూపాయల్లో ముద్రించడం మాత్రం ఇదే ఒక నోటు. దీన్ని తర్వాత కాలంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రద్దు చేయడం జరిగిందండి. ఇది 10 రూపాయల నోటు అండి. ఈ 10 రూపాయల నోటును గమనించినట్లయితే ఇది కూడా బ్రిటిష్ రాజుగారి చిత్రంతో ముద్రించినటువంటి కరెన్సీ నోటు. ఈ 10 రూపీస్ నోట్లో కూడా బ్రిటిష్ రాజు చిత్రం మనం గమనించవచ్చు. ఈ విధమైనటువంటి కరెన్సీ నోట్లను బ్రిటిష్ ప్రభుత్వం లేదా ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనలో తీసుకురావడం జరిగిందండి. ఇది ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉపయోగించినటువంటి 100 రూపాయల కరెన్సీ నోట్ అండి. బ్యాక్ సైడ్ చూసినట్లయితే క్లియర్గా ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పేసి ఉంది. ఇక్కడ కూడా 5th George king దీంతో ఈ చిత్రాన్ని 100 రూపాయల నోట్ని ముద్రించడం జరిగిందండి. ఆ రోజుల్లో బ్రిటిష్ వారు అత్యధిక డినామినేషన్ నోట్లు కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలైనా మన దేశంలో 2000 రూపాయల నోటు ఇటీవల కాలంలో రద్దు చేశారు, అందరికీ తెలుసు. ఈ 2000 రూపాయల నోటే పెద్ద నోటు అనుకుంటాం, కానీ మన భారత ప్రభుత్వం స్వాతంత్రానికి ముందే బ్రిటిష్ వాళ్ళు 10,000 రూపాయల నోట్లు ముద్రించారు, 5,000 నోట్లు కూడా ముద్రించారండి. తర్వాత ఈ నోట్లను స్వాతంత్రం అనంతరం కూడా మన ప్రభుత్వాలు కూడా ముద్రించి కొనసాగించి తర్వాత కాలంలో రద్దు చేశారు. ఆ నోట్లను కూడా మీకు ఒక్కసారి చూపిస్తానండి. మన దగ్గర చూసినట్లయితే ఇక్కడ 5,000 రూపాయల నోటు మీరు చూస్తున్నది, ఇది 54లో ముద్రించి 78లో ఈ నోటును రద్దు చేయడం జరిగిందండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 5,000 రూపాయల నోటు, చాలా పెద్ద మొత్తంలో ఉండేటటువంటి 5,000 రూపాయల నోటు అండి. దీన్ని 1978లో రద్దు చేశారు. ఇక్కడ చూసినట్లయితే గేట్వే ఆఫ్ ఇండియాని ఇక్కడ ముద్రించడం జరిగిందండి. ఆ చిత్రంతో 5,000 రూపాయల నోటు ఉంది. పెద్ద సైజులో 5,000 రూపాయల నోటుని ముద్రించారు. మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల నోటు ఉండేది అని ఊహించండి. 2,000 ఉంటేనే మనకి ఇవన్నీ కూడా అక్రమాలు జరుగుతాయి, అవినీతి జరుగుతుంది, కరప్షన్ జరుగుతుంది అని చెప్పేసి రద్దు చేశారు 2,000 నోట్లు దించి. కానీ దీన్ని మాత్రం ఉంచారండి. తర్వాత భారతదేశంలో అత్యధిక డినామినేషన్ నోటు 10,000 రూపాయల నోటు అండి. గమనిస్తున్నది, చూస్తున్నది 10,000 రూపాయల నోటు. దీన్ని 1900 38లో ముద్రించారండి. తర్వాత స్వాతంత్రానికి ముందు 46లో మళ్ళా ఈ నోట్ని రద్దు చేయడం జరిగింది. 46లో రద్దు చేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత మళ్ళా తిరిగి దీన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి 54లో మళ్ళా దీన్ని తీసుకొచ్చి కొనసాగించారు. మరి 5000 రూపాయల నోటు, 10,000 రూపాయల నోట్లు ఇవి ఉండాలంటే ఎవరి వ్యక్తుల దగ్గర ఉంటాయి? జమీందారులు, పెద్ద పెద్ద ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ సంస్థానంలో ఉండేటటువంటి పెద్ద స్థాయి అధికారులు, వీళ్ళ దగ్గర మాత్రమే 5,000 10,000 రూపాయల నోట్లు ఉండేవి. ఎందుకారణం చేత ఒక రూపాయి ఉంటే ఆ రోజుల్లో ఒక తులం వెండి వచ్చేది. ఒక రూపాయి అంటే 10,000 రూపాయలు ఉంటే ఎన్ని కేజీలు బంగారం వస్తుందో మీరు అంచనా వేయండి. ఇంత భారీ పెద్ద డినామినేషన్ నోట్లను బ్రిటిష్ ప్రభుత్వం ముద్రించి తర్వాత కాలంలో వీటిని రద్దు చేయడం జరిగిందండి. ఇంకా మీకు రెండు అరుదైనటువంటి నోట్లు ఉన్నాయి నా కలెక్షన్లో, వీటిని కూడా మీకు చూపిస్తానండి. మీరు చూస్తున్నది ఇది రూపాయి నోటు, హైదరాబాద్ నిజాంకు సంబంధించినటువంటి రూపాయి నోటు అండి. హైదరాబాదు నిజాం మనకి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినా సరే హైదరాబాద్ నిజాము స్వాతంత్రం భారతదేశంలో కలపలేదు తమ సంస్థానాన్ని. మహారాష్ట్ర, కర్ణాటక, అదేవిధంగా ప్రస్తుత తెలంగాణ మూడు రాష్ట్రాల్లో కూడా హైదరాబాద్ నిజాము తాలూకా పరిపాలన, విస్తీర్ణం, భూభాగం ఇదంతా ఉండేది. మరి హైదరాబాద్ నిజాముకి తర్వాత కాలంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆధ్వర్యంలో సైనిక చర్య చేసి హైదరాబాద్ సంస్థానాన్ని భారత ప్రభుత్వంలో విలీనం చేశారు. మరి ఈ హైదరాబాద్ నిజాంలో వాడినటువంటి 10 రూపాయల నోటు చూశారు కదా ఎంత పెద్దదుందో. ఇది కూడా హైదరాబాద్ నిజాంలో వాడినటువంటి 10 రూపాయల నోటు అండి. మరి ఈ నోట్లన్నీ కూడా చూసినట్లయితే ఉర్దూలో ఉందండి. హైదరాబాద్ నిజాం సంస్థానం తోక అధికారిక భాష ఉర్దూ. అదేవిధంగా ఇక్కడ హిందీ ఉంది, తెలుగు ఉంది, కన్నడ కూడా ఉందండి. అంటే ఆ మూడు రాష్ట్రాల్లో వీళ్ళ తాలూకా పరిపాలన అంతా కూడా నిక్షిప్తమై ఉంది కాబట్టి ఈ లాంగ్వేజెస్ని ముద్రించారు. మనం గమనించినట్లయితే బ్రిటిష్ వారు ఈస్ట్ ఇండియా కంపెనీ, ఈస్ట్ ఇండియా కంపెనీకి ముందు కొన్ని వందల వేల క్రిందట కూడా మన బంగారు నాణాలు, వెండి నాణాలపై తెలుగు లిపి ముద్రించబడి ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. వాటిని బ్రిటిష్ వారు కొనసాగించారు. ఫ్రెంచ్ వారు కానీ బ్రిటిష్ వారు కానీ వాళ్ళ తాలూకా నాణ్యాలు నోట్లు ఇచ్చినప్పుడు వాటిని కొనసాగించారు. కేవలం 7 భాషలను మాత్రమే కరెన్సీ నోట్ల మీద ముద్రిస్తే 7 భాషల మీద తెలుగు భాషను కూడా ఒక భాష కింద గుర్తించి, ప్రాచీన భాష కింద గుర్తించి ముద్రించడం జరిగిందండి. మరి ఇటువంటి బ్రిటిష్ కాలం నాటి నోట్లు మీరు ఎవరైనా సరే ఈస్ట్ ఇండియా కంపెనీ కానీ లేదా హైదరాబాద్ నిజాంకి సంబంధించినటువంటి కంపెనీ కానీ వెండి నాణ్యాలు కానీ బంగారు నాణ్యాలు కానీ పాత నాణ్యాలు కానీ ఎవరైనా చూసినా మీ దగ్గర ఉన్నా వీటి గురించి తెలుసుకున్నా కామెంట్ చేయండి. వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.